Hi, welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 32. జాన్వీకి మా గురించి ఏమైనా అనుమానం వచ్చిందా అని ఆలోచిస్తుంది. అయినా ఈ జాన్వీని ఇలా వదలకూడదు, దీనికి కొంచెం జలక్కివ్వాలి. ఇప్పటి వరకు దీనికి భయపడుతూ ఉన్నాము, దీనికి భయపడుతూ ఉంటే ఇది ఇంకా రెచ్చిపోతుంది. దీనికి మళ్ళీ నోరు లెగవకుండా మా జోలికి రాకుండా ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటుంది. అందరూ బస్సులో బయలుదేరుతారు. దేవాన్షి రుద్ర పక్కన కూర్చుంటుంది. రుద్ర చేతిని గట్టిగా పట్టుకుంటుంది. దేవాన్షికి వచ్చిన కల వల్ల తను బాగా డిస్టర్బ్ అయ్యిందని రుద్ర కూడా దేవాన్షి చేతిని పట్టుకుంటాడు. రుద్ర దేవాన్షి చేయిని పట్టుకోవడం ఎవరికీ కనిపించకుండా చున్నీని కప్పుతుంది. అరకులో ఒక లొకేషన్ దగ్గర బస్సు ఆగుతుంది. రుద్ర దేవాన్షిని తీసుకువెళ్ళి టిఫిన్ చేస్తాడు. జాన్వి రుద్రని దేవాన్షిని చాటుగా ఉండి గమనిస్తూ ఉంటుంది. జాన్విని చూసిన దేవాన్షి గుంటనక్కలా ఎలా చూస్తుందో చూడు, ఉండు దీనిని కుళ్ళుకునేలా చేస్తాను అని అనుకుంటూ రుద్ర టిఫిన్ చేస్తుంటే దేవాన్షి తినకుండా అలాగే చూస్తుంది. ఏమైంది, టిఫిన్ చెయ్యి దేవాన్షి అని రుద్ర అంటాడు. నేను తినను, ఆకలిగా లేదు అని అంటుంది. అప్పటికే స్టూడెంట్స్ అందరూ ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోతారు. మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, ఇప్పటికే చాలా లేట్ అయింది, నోరు మూసుకుని తిను అని అంటాడు. నేను తినను అని అంటుంది. రూమ్లో తిందామంటే బయట తిందామన్నావు, ఇప్పుడు ఆకలి లేదంటున్నావు, ఏమీ తినకపోతే నీరసం వస్తుంది అని అంటూ దేవాన్షికి తినిపిస్తాడు. నువ్వు తినిపిస్తావా, అలా అయితే తింటాను అని దేవాన్షి అంటుంది. రుద్ర తినిపిస్తుంటే జాన్వీకి వినబడేలా నేనంటే ఎంత ఇష్టం బావా నీకు అని అంటుంది. ఒసై నెమ్మదిగా మాట్లాడవే, ఎందుకలా అరుస్తున్నావు అని రుద్ర అంటాడు. పో అయితే అని దేవాన్షి అంటుంది. అందుకు రుద్ర సారీ బంగారం, రా తిను అని మళ్ళీ తినిపిస్తూ ఉంటాడు. దేవాన్షి రుద్ర చెయ్యి పట్టుకుని తన చేతి వేళ్లను పూర్తిగా నోటి లోపలికి పెట్టుకుని చప్పరిస్తూ ఉంటుంది. వాళ్ళని అలా చూసిన జాన్వి గుడ్లు రెండు బయట పెట్టుకుని గుడ్లగూబలా చూస్తుంది. ఛీ, నేను అనుకున్నట్లే వీళ్ళు ఆ ప్రమాణాన్ని పక్కన పెట్టి ఎలాగో ఒక్కటయ్యాంగా అని బరితెగించేస్తున్నారు. లేదంటే ఎవరైనా చూస్తారని భయం లేకుండా ఇష్టం వచ్చినట్లు రోడ్డు మీద ఎలా ప్రవర్తిస్తున్నారో చూడు అని కుళ్ళుకుంటుంది.
రుద్ర చేతివేళ్ళని దేవాన్షి చప్పరిస్తుంటే బుద్ధిగా తిను అని రుద్ర అంటాడు. వాళ్ళిద్దరినీ అలా చూసి తట్టుకోలేని జాన్వి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవాన్షి జాన్వి వెళ్ళిపోవడం చూసి నవ్వుకుంటుంది. ఇప్పుడు ఎందుకే అలా నవ్వుతున్నావు అని రుద్ర అంటాడు. ఏమీ లేదు, నువ్వు నాకు తినిపిస్తుంటే ఫస్ట్ టైం ఊరిలో నా చెయ్యి కాలిందని నాకు తినిపించావుగా, అది గుర్తొచ్చింది అని అంటుంది. అవును, నా జీవితం మలుపు తిరిగిన జర్నీ. నా మనసు నిన్ను కోరుకున్నా నా మైండ్ మాత్రం నిన్ను చిన్నపిల్లవని చెప్పేది. అలాంటిది ఆ జర్నీతో నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది. నీ మీద నాకున్న ప్రేమని బయట పెట్టేలా చేసిన జర్నీ. నిజం చెప్పనా బావా, నీకు నేనంటే ఇష్టమని ఆ రోజు ఊరిలో మా కాలేజ్కి నా కోసం వచ్చి సూర్యతో గొడవ పడ్డావుగా, అసలు ఆ రోజు నిన్ను చూస్తే ఇలా ప్రవర్తిస్తుంది నువ్వేనా అని అనిపించింది. నువ్వు నేను ఒకటి కాదు సూర్య, దేవాన్షి మీద పూర్తి హక్కు నాది అని చెప్పావుగా, నాకు భలే అనిపించింది. అప్పుడే అర్థమైంది నా మీద ఉన్న ప్రేమని గుర్తించలేక నీలో నువ్వే నలిగిపోతున్నావని అని దేవాన్షి అంటుంది. అవును, ఎప్పటికీ నీ మీద పూర్తి హక్కు నాదే అని రుద్ర అంటాడు. సరే తిను, అందరికీ మళ్ళీ అనుమానం వస్తుంది అని రుద్ర అంటాడు. అందరూ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటారు. రుద్ర దేవాన్షి కూడా అక్కడికి వస్తారు. దేవాన్షి జాన్వీని చూసుకుంటూ పక్కన ఉన్న శివాని దగ్గరికి వెళ్తుంది. తిన్నావా వదిన, ఏంటి ఇంత లేట్ అయ్యింది అని శివాని అంటుంది. హా తిన్నాను శివాని అంటూ దేవాన్షి జాన్వీని చూస్తూ, ఏం చేయను శివాని, మీ అన్నయ్య ఒంటరిగా ఉంటే చాలు అస్సలు వదలడు. తన ప్రేమతో ఉక్కిరి బిక్కిరి చేసి ఊపిరాడనివ్వకుండా చేస్తుంటాడు అని సిగ్గుపడుతూ చెప్తుంది. ఎలాంటి వాడిని ఎలా మార్చేశావు వదిన, ఒకప్పుడు మా అన్నయ్య చుట్టూ నువ్వే తిరిగేదానివి, ఇప్పుడు నీ చుట్టూ మా అన్నయ్య తిరుగుతున్నాడు అని శివాని అంటుంది. దూరంగా ఉన్న రుద్రని చూడు శివాని, మీ అన్నయ్య ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు. నిజంగానే మీ అన్నయ్యకి అమ్మాయిలు ఫాలోయింగ్ ఉండటంలో తప్పులేదు అని అంటుంది. అమ్మో, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నువ్వు కూడా నాలాగే తయారయ్యావు. ఎంత సైలెంట్గా ఉండేదానివి, బావతో అందరి ముందు మాట్లాడాలంటే ఎంత భయపడేదానివి. ఇప్పుడు ఎవరైనా చూస్తారేమో వింటారేమో అని భయమే లేదు అని శివాని అంటుంది.
ఇదంతా ప్రేమలో ఉండే మ్యాజిక్ అని దేవాన్షి అంటుంది. ఈ మాటలన్నీ వింటున్న జాన్వీకి ఒళ్ళు మండిపోతుంది. అనవసరంగా వీళ్ళని ఒకటి చేసి తప్పు చేశానా? ఎప్పుడు ఎవరికీ తెలియకుండా ప్రేమించుకునే వీళ్ళు ఇద్దరూ ఒకటయ్యేసరికి వీళ్ళ సరసాలు చూడలేక చస్తున్నా అని జాన్వి తనని తానే తిట్టుకుంటుంది. జాన్వి ముఖం చూసిన దేవాన్షికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సరే వదిన, మనం కూడా స్నానం చేద్దాం అని శివాని అంటుంది. లేదు శివాని, నేను రాలేను, కొంచెం నీరసంగా ఉంది. మళ్ళీ ఇప్పుడు తల తడుపుకుంటే నీరసం ఎక్కువ అవుతుంది అని దేవాన్షి అంటుంది. అవునా, మరి ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సింది అని అంటే, జస్ట్ కొంచెం నీరసంగా ఉంది అంతే, దానికోసం ట్యాబ్లెట్స్ ఎందుకు, ఒకవేళ ఎక్కువైతే అప్పుడు వేసుకుంటాను అని దేవాన్షి అంటుంది. సరే అయితే ఒక దగ్గర కూర్చో, ఎండలో నిలబడకు, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని శివాని వెళ్తుంది. పెళ్ళైన తర్వాత చాలామంది అమ్మాయిలకి అత్త ఆడపడుచుల పోరు ఉంటుంది అంటారు. ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతురాల్ని, ఇలాంటి అత్త ఆడపడుచు దొరికినందుకు అని దేవాన్షి అనుకుంటుంది. శివాని రుద్ర దగ్గరికి వెళ్ళి, అన్నయ్య వదిన దగ్గరికి వెళ్ళి నిలబడు అని శివాని అంటుంది. ఎందుకురా, ఏమైంది అని రుద్ర అంటాడు. దేవాన్షి కొంచెం నీరసంగా ఉంది అని చెప్పింది. అందులోనూ నిలబడే ఉంది, అందుకే తన దగ్గరికి వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని శివాని అంటుంది. సరే వెళ్తున్నా, నువ్వు వెళ్ళు అని రుద్ర అంటాడు. దేవాన్షి దగ్గరికి వచ్చిన రుద్ర, ఏమైంది దేవాన్షి, నీకు నీరసంగా ఉంది అన్నావంట అని రుద్ర అంటాడు. నీకు శివాని చెప్పిందా అని దేవాన్షి అంటుంది. అవును గాని ఏమైంది అని అడుగుతాడు. ఏమీ అవ్వలేదు, కొంచెం నీరసంగా అనిపిస్తుంది అని దేవాన్షి అంటుంది. సరే అయితే బాగా ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం చెప్పు అని రుద్ర అంటాడు. అలా లొకేషన్స్ అన్నీ కంప్లీట్ చేసి లాస్ట్ ప్లేస్కి బస్సులో వెళ్తూ ఉంటారు. జరిగిన కలయిక వల్ల దేవాన్షికి చాలా నీరసంగా ఉంటుంది. చెప్తే రుద్ర కంగారు పడతాడని ఓపికతో అలాగే తిరుగుతుంది. రుద్ర భుజం మీద తలవాల్చుకుని నిద్రపోతుంది.
ఎప్పుడు ఎవరైనా చూస్తారని భయపడే రుద్ర ఫస్ట్ టైం ఎవరు చూసినా పర్వాలేదులే అని అనుకుంటాడు. దేవాన్షికి అనీజీగా ఉందని రుద్రకి అర్థమవుతుంది. ఏమైంది దేవాన్షి, ఏమైనా ప్రాబ్లంగా ఉంటే నాతో చెప్పు అని రుద్ర అంటాడు. నా నడుము బాగా నొప్పిగా ఉంది, కాళ్ళు కూడా బాగా లాగుతున్నాయి అని దేవాన్షి అంటుంది. మరి ఆ విషయం నాకు చెప్పకుండా ఎందుకు అలా బాధపడుతున్నావు? సరే రూమ్కి వెళ్ళిపోదాం, రెస్ట్ తీసుకుందువు అని అంటాడు. వద్దు బావా, అలా చెయ్యకు, ఎలాగో ఇంకొక ప్లేస్కి వెళ్ళి సాయంత్రానికి రూమ్కి వెళ్ళిపోతాం, వెళ్ళాక రెస్ట్ తీసుకుంటాను అని దేవాన్షి అంటుంది. నిన్న శారీ కట్టుకుని రెడీ అయ్యిందిగా, నా దిష్టే తగిలినట్లుంది అని రుద్ర మనసులో అనుకుంటాడు. సరే నీకు కుదిరితేనే రా, లేదంటే బస్సులోనే ఉండు, కావాలంటే మనం ఒకరోజు కారులో రావచ్చు అని రుద్ర అంటాడు. పర్వాలేదు, ఇదే లాస్ట్ ప్లేస్ కదా, ట్రై చేస్తాను, నీరసంగా ఉంటే ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకుంటాను అని అంటుంది. అందరూ బస్సు దిగి వెళ్తుంటారు. అక్కడంతా బాగా చలిగా ఉండటం వల్ల దేవాన్షికి ఇంకా నీరసంగా అనిపించి బస్సులోనే ఉండిపోతుంది. శివాని, రుద్ర కూడా దేవాన్షికి తోడుగా ఉండిపోతారు. ఎందుకు ఇంత నీరసంగా ఉంది? ఫస్ట్ టైం కలిసిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి ఫుడ్ తినాలో ఏమీ తెలియదు అని ఆలోచిస్తూ రుద్ర ఒడిలో తలపెట్టుకుని పడుకుంటుంది. అన్నయ్య, నేను వదిన దగ్గర ఉంటాను, ఇక్కడ దగ్గరలో ఏమైనా మెడికల్ షాప్ ఉందేమో వెళ్ళి మెడిసిన్ తీసుకురా అని అంటుంది. మెడిసిన్ వేసుకునే ముందు ఒకసారి చెక్ చేయించుకుంటే బాగుంటుంది కదా, హాస్పిటల్కి వెళ్దామంటే ఏమీ అవ్వలేదు, నడుము నొప్పి, కాళ్ళు లాగుతున్నాయి, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని అంటుంది. సరే అయితే నేను మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొస్తాను అని రుద్ర వెళ్తాడు. ఇంకా అందరూ బస్సు దగ్గరికి వచ్చేస్తారు. రుద్ర కూడా బస్ దగ్గరికి వస్తాడు. అందరూ కలిసి హోటల్ దగ్గరికి వెళ్ళిపోతారు. అప్పటికే టైం 9 అవుతుంది. అందరూ డిన్నర్ చేసి రెస్ట్ తీసుకోండి, మార్నింగ్ 8కి ఇక్కడ నుంచి రిటర్న్ అవ్వాలి అని రుద్ర అంటాడు. సరే సార్ అని చెప్పి అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. దేవాన్షి మాత్రం ఆ హోటల్లో మళ్ళీ ఫుడ్ తినే ధైర్యం చేయలేక రుద్రతో మనం కాసేపు అలా సరదాగా నడుచుకుంటూ బయటికి వెళ్దామా అని అడుగుతుంది. మరి నీకు నీరసంగా ఉంది అన్నావుగా అని రుద్ర అంటాడు. పర్వాలేదు, మళ్ళీ ఇక్కడికి ఎప్పుడు వస్తామో తెలియదు, నువ్వు నా పక్కన ఉంటే నాకు చాలా ఎనర్జీ వస్తుంది, రా వెళ్దాం అని అంటుంది. సరే అని వెళ్తుంటారు. శివానీని రమ్మంటే లేదు మీరు వెళ్ళండి, బావతో మాట్లాడాలి అని చెప్పి రూమ్కి వెళ్ళిపోతుంది. అలా మాటలు చెప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటారు. అలా కొంచెం దూరం వెళ్ళగానే ఒక రెస్టారెంట్ దగ్గర, బావ నాకు ఆకలి వేస్తుంది, మనం ఈ రెస్టారెంట్లో తిందాము అని అడుగుతుంది. సరే అయితే రా వెళ్దాం అని చెప్పి అక్కడే డిన్నర్ చేసి మళ్ళీ తిరిగి హోటల్కి వస్తుంటారు. బావా నేను రమ్మనగానే వచ్చేసావు, నిన్ను ఇలా నాతో ఎవరైనా చూస్తే అని దేవాన్షి అడుగుతుంది. చూస్తే చూడని, ఎలాగో ఇంకా కొన్ని రోజుల్లో నువ్వు ఎవరనేది అందరికీ తెలుస్తుంది. ఇంకా నీ చదువుని ఎవరైనా డిస్టర్బ్ చేస్తారని భయం లేదు. నిజం తెలిసే వరకు మనం మన గురించి గాసిప్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత నిజం తెలిసి ఆశ్చర్యపోతారు అని రుద్ర అంటాడు. సరే గాని త్వరగా రా వెళ్దాం, బా చలిగా ఉంది అని రుద్ర దేవాన్షి ఇద్దరూ కలిసి హోటల్ దగ్గరికి వెళ్తారు. సరే రూమ్కి వెళ్ళు, నేను పాలు తీసుకుని వస్తాను అని దేవాన్షి అంటుంది. నువ్వు తేవడం ఎందుకు, రూమ్కి వెళ్తే వాళ్ళే పంపిస్తారుగా అని రుద్ర అంటే, పర్వాలేదులే ఎలాగో ఇటు నుంచేగా వెళ్తున్నాం, అందుకే తీసుకొస్తా అంటున్నా అంటూ నువ్వు రూమ్కి వెళ్ళు, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి దేవాన్షి కిచెన్ వైపు వెళ్తుంది. రుద్ర రూమ్కి వెళ్ళిపోతాడు. దేవాన్షి అక్కడికి వెళ్ళి మిల్క్ ప్యాకెట్ ఓపెన్ చేపించి దగ్గరుండి మిల్క్ వేడి చేపించి ఎలాంటి ఫ్లేవర్స్ యాడ్ చేపించకుండా తీసుకెళ్తుంది. ఇదేంటి ఆ మేడం ఈరోజు కూడా ట్యాబ్లెట్స్ కలపమన్నారు, మరి ఈ అమ్మాయి ఏమో ఆ పాలు తనే దగ్గరుండి వేడి చేపించి తీసుకెళ్ళింది అని అనుకుంటుంది. సరే మనమేం చేస్తాం, కలపడం కుదరలేదని చెప్పొచ్చులే, అయినా ఈరోజు వచ్చాక ఆ మేడం అసలు కనబడలేదు, ఏమైపోయారో అని అనుకుంటుంది. జరిగిన విషయాన్ని పూర్తిగా మర్చిపోయి ఎగ్జామ్స్లో బిజీ అయిపోయిన దేవాన్షి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.